జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల కేంద్రం ప్రభుత్వ వైద్యశాలలో స్వశక్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ కేంద్ర ప్రభుత్వ పథకం సెప్టెంబర్ ఏడున మొదలై అక్టోబర్ రెండో తేదీన ముగుస్తున్న కార్యక్రమంలో భాగంగా జిల్లా చర్మ వైద్య నిపుణులు డాక్టర్ మణిదీప్, వెల్గటూరు ప్రభుత్వ వైద్యాధికారి తేజస్వినితో కలిసి ప్రభుత్వ వైద్య నిపుణులు సాయి సుధా, డాక్టర్ శ్రీనిధి ప్రత్యేక క్యాంపులో దాదాపు స్త్రీలు, పురుషులు మరియు పాఠశాలలకు సెలవులు కావడంతో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు గ్రామాలకు సంబంధించిన చిన్న పిల్లలకు రెండు వందల ఇరవై మంది వైద్య పరీక్షలు నిర్వహించి మందులు రాసి ఉచిత మందులు పంపిణీ చేశారు.
ఇప్పుడు దురద ఎన్ని రోజులు అవుతుంది?
అప్పుడప్పుడు వస్తుంది, పోతుంది. ఆ టాబ్లెట్ వేసుకుంటే పోతుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. ఇక హార్ట్ హార్ట్ కూడా నేను టాబ్లెట్ వాడుతున్నాను.
వాటికి ఏమైంది మీకు?
హార్ట్ స్టెంట్ వేస్తున్నాను ఇంత
ఎప్పటి నుంచి?
రెండు వేల మూడు రెండు వేల మూడు.
ఒళ్ళంతా పెట్టాలి, మెడ నుంచి కింద వరకు, మెడ నుంచి కింద వరకు మొత్తం ఒళ్ళంతా పెట్టి నైట్ పడుకోబెట్టి పొద్దున్న లేచినాక స్నానం చేయాలి. ఈరోజు మళ్ళీ వచ్చే శుక్రవారం, సరేనా అమ్మా? రోజు పెట్టద్దు. వెల్గటూరు మండల ప్రజలకి ప్రత్యేకమైన వైద్య క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మనకి సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ మెడికల్ క్యాంప్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా స్త్రీలకి ప్రత్యేకమైన చికిత్సలు ప్లస్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. డెర్మటాలజీ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళకి కూడా చూసి ఇక్కడే మనకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ మెడిసిన్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళని స్క్రీనింగ్ చేసి మనకి ప్రాబ్లం ఎక్కువ ఉన్నట్లయితే డిస్టిక్ హాస్పిటల్కి రిఫర్ చేసి అక్కడ కూడా మనకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్బీఎస్కేలో ప్రోగ్రాంలో భాగంగా చిన్నపిల్లల్ని మనకి స్కూల్ పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చేసి వాళ్ళని స్క్రీనింగ్ చేసి వాళ్ళకు కూడా మనము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మీ పేరు సార్?
నేను doctor Sripathi, dermatologist, district hospital.